గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ ముగిసింది. పలుచోట్ల ఉద్రిక్తత పరిస్థితులు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. సాయంత్రం నాలుగు గంటల వరకు అరవై శాతం పైగా పోలింగ్ నమోదైంది. మావోయిస్టు ప్రాబల్యం ఉన్న అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లో సాయంత్రం నాలుగు గంటలకే పోలింగ్ ముగిసింది. పాలకొండ, కురుపాం, సరూరు నియోజకవర్గాల్లో సాయంత్రం ఐదు గంటలకు పోలింగ్ ముగిసింది. క్యూలో ఉన్న వారికి మాత్రం పోలింగ్ ముగిసిన తర్వాత ఓటు వేసే అవకాశం కల్పించారు. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగాయి. ఏపీలో ఈసారి భారీగా ఓటింగ్ నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం పోలింగ్ నమోదు కాగా ఈసారి ఎనభై రెండు శాతానికి పైగా పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు ఎన్నికల అధికారులు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు నగరాల నుంచి గ్రామాల వరకు అన్ని చోట్ల ఎలక్షన్ జోష్ కనిపించింది. ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటర్లు భారీ సంఖ్యలో వస్తూ ఉండడంతో చాలా ప్రాంతాల్లో క్యూ లైన్లు కనిపించాయి. మరోవైపు పలుచోట్ల ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. గుంటూరు జిల్లా తెనాలి, పల్నాడు జిల్లా మాచర్ల, అనంతపురంలో జరిగిన సంఘటనలను ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించింది. దాడులకు పాల్పడిన వారిపై గృహ నిర్బంధంతో పాటు కేసులు పెట్టాలని ఈసీ ఆదేశించింది. పుంగనూరులో నిందితులను వదిలేసిన ఎస్ఐని సస్పెండ్ చేయాలని ఆదేశించింది. ఈసారి ప్రజలు ఉత్సాహంగా ఓటు వేయటానికి వస్తూ ఉండడంతోనే రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదవుతుందని అధికారులు చెబుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో దాడులు జరిగినా, గందరగోళ వాతావరణం నెలకొన్నా పోలింగ్పై వాటి ప్రభావం కనిపించడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలు, పట్టణాల్లో ఓటేసేందుకు ఓటర్లు పోటెత్తారు. పలుచోట్ల భారీ వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు తరలి వచ్చారు. మొత్తంగా ఏపీ ఎన్నికల పోలింగ్ ముగియడంతో ఫలితాలపై ఉత్కంఠ నెలకొంది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఈసారి అధికార వైసీపీ మళ్లీ పీఠం దక్కించుకుంటుందా, లేదంటే టీడీపీ కూటమి గెలుస్తుందా అనేది వేచి చూడాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.